మీరు మాకు పంచాయతీ కట్టవలసిన నిధులు అనేవి మా దగ్గర మీ దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వస్తుంది.
మీరు కట్టడం నేనే ఆపాను, నేనే చెప్పాను.
అయితే మేమేం చెప్పామంటే అమ్మ అదే నేను అంటుంది, అందుకే మీ దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మీరు అకౌంట్ క్రెడిట్ చేయండి అమ్మా, మరుక్షణం నేను తీర్మానం చేసేస్తాను.
అది వాడతాను కాలువకి.
అది వర్క్ అనేది మేము చేయాలా మీరు చేయాలి ఎవరు చేసినా
మీరు ఆ కాలువకి తప్పించి ఆ డబ్బులు ఇంకో దానికి వాడనని నాకు చెప్పండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నేను వేసాను, మొత్తం డబ్బులన్నీ ఇష్టం వచ్చినట్టు వాడేశాను.
అమ్మా ఏదైనా సరే ఇష్టం వచ్చినట్టు ఓడిసామంటే చిన్న మాట.
నేను మళ్ళీ ఆ కాలువ గురించి చూసేసరికి లేవు డబ్బులు అక్కడ, అందుకే ఆపాను.
మేము ఒక మాట అమ్మా, మీరు ఏదైతే ఫండింగ్ కట్టారో దాంతో పాటు మా గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన ఏదో ట్యాక్స్ రూపంలో వచ్చిన ఫండింగ్ అంతా కూడా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డ్రైన్స్ కు పోవడం మేము ఎక్కడ కూడా డివైడ్ చేసి వేరే పర్సన్స్ మనం పెట్టడానికి అమ్మా చెప్పండి.
అదంతా వాడుకోండి, నాకు అనవసరం. కాదు కాదు సర్పంచ్ గారు, వెనక ముందు లాక్కుండా అవ్వాలి అని మనం అందరం ఒక మాట మీద ఉంటే దానికి డబ్బులు ఉన్నాయి.
అవునమ్మా,
మీరే అన్నారు కదా నేను కట్టాలని, నేను కడతాను, మీరు పంచాయతీ తీర్మానం చేయండి, దానికి వాడతాను.
అందుకేనమ్మా మీరు
వెంటనే కొబ్బరికాయ కట్టి మొదలెడతాను.
నేను అంటుంది మీరు ఎలాగ ట్వంటీ ఫోర్ ల్యాక్స్ కట్టాలి కాబట్టి టూ ఇయర్స్.
సార్ ముప్పై ఏళ్ళ నుంచి కడుతున్నాను, ఏడాది ఎందుకు కట్టలేదని క్వశ్చన్ మీకు వచ్చిందా?
అవును, ఇప్పుడు కూడా మీరు ఏ రోజైనా సరే మీరు కట్టకపోయినా అమ్మ మీరు కట్టలేదని ఎప్పుడు మీకు ఫోన్ చేయలేదు.
ఎందుకంటే అవసరం లేదు అసలు, నేనే ముందు కట్టేదాన్ని.
అందుకే మేమేమంటానంటే మేమేమంటాను రిక్వెస్ట్, మీరు జీపీలో పేమెంట్ ఇంక్లూడ్ చేయండి, మరుక్షణం మీకు తీర్మానం చేసేస్తానని ఈవార్డు గారికి ఇంచుమించు నాలుగైదు సార్లు చెప్పి ఉంటాను. ఏమ్మా మా
మీరు తీర్మానం చేయండి.